పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై ఆగ్రహం పెల్లుబికింది. అమాయకుల ప్రాణాలు తీసిన ఉగ్రవాదులను ఎలాగైనా మట్టుబెట్టాలని కోరుకుంటున్నారు దేశ ప్రజలు. మరోవైపు కేంద్రం కూడా ఈ విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. అటు భారత్, పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం అలుముకుంటోంది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్కు ఓ పాకిస్తానీతో దోస్తీనే ఎక్కువైంది. అదే ఇప్పుడు ఈమెపై అందరూ విరుచుకుపడేలా, తిట్టేలా చేస్తోంది. అసలు విషయానికొస్తే కరీనా కపూర్ ఇటీవల ఓ కార్యక్రమం కోసం దుబాయ్ వెళ్ళింది. అక్కడ ఆమె ప్రముఖ పాకిస్తానీ ఫ్యాషన్ డిజైనర్ ఫరాజ్ మన్నన్ను కలిసింది. ఇందుకు సంబంధించిన ఫొటోస్ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. దాంతో ఆ ఫోటో కాస్త క్షణాల్లో వైరల్ అయింది. దాంతోపాటే ఇండియన్స్ నుంచే కాదు, ఆమె ఫ్యాన్స్ నుంచి కూడా ఊహించని రియాక్షన్ ఎదురవుతోంది ఈ బేబీకి. ఇక ఈ ఫోటోపై ఇండియన్స్ సోషల్ మీడియాలో సీరియస్ అవుతున్నారు. ఒక పక్క పాకిస్తానీలను దేశం నుంచి వెళ్లగొడుతుంటే కరీనా కపూర్ మాత్రం దుబాయ్ వెళ్లి మరీ పాకిస్తానీని కలవడాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇరు దేశాల మధ్య ఇలాంటి పరిస్థితులు కొనసాగుతున్న ఈ టైంలో పాకిస్తానీని కరీనా కలవడాన్ని తప్పుబడుతున్నారు. ఛీ, సిగ్గుచేటు అంటూ తీవ్రంగా కరీనాను తిడుతున్నారు. మరికొంతమందైతే ఈమె నెక్స్ట్ సినిమాలను బాయ్కట్ చేయాలని పిలుపునిస్తున్నారు. మరికొంతమందేమో పాకిస్తానీని కలిశావు సరే, ఫోటో తీసుకున్నావు సరే, దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ఈ టైంలో అవసరమా అంటూ కరీనాను నెట్టింట ప్రశ్నిస్తున్నారు.